ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం తమదంటే తమదని చెప్పుకునే వైసీపీ, తెలుగుదేశం పార్టీలు పోస్టల్ బ్యాలెట్లో తమకు ఎక్కువ పడ్డాయని, తమకు ఎక్కువ పడ్డాయని క్లెయిమ్ చేసుకుంటున్నాయి. అందుకోసం రకరకాల గణాంకాలను సోషల్ మీడియా ద్వారా విడుదల చేస్తున్నాయి. అయితే పోస్టల్ బ్యాలెట్లో మతలబులు ఏమిటో తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఫ్యాక్ట్ చెక్ అని అనుకుందాం. పోస్టల్ బ్యాలెట్లపై టీడీపీ అత్యాశ. ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్లపై విస్తృత చర్చ జరుగుతోంది. గతంలో పోస్టల్ బ్యాలెట్లపై ఈ అంశం అంతగా చర్చకు రాలేదు. ప్రభుత్వ ఉద్యోగులు పెద్ద ఎత్తున తమకే ఓటేశారని టీడీపీ నేతలు ప్రచారం చేసుకుంటున్నారు. అందుకోసం డబ్బు ఎరగా చూపారని కూడా ప్రచారం జరుగుతోంది. అది వాస్తవం కూడా. ఎల్లో మీడియా కూడా అదే పనిగా ప్రచారం చేస్తుంది. 2019లో పోస్టల్ బ్యాలెట్లు ఎటు పడ్డాయి, ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ల పరిస్థితి ఏంటో కూడా పరిశీలిస్తే మనకు కొంత వాస్తవాలు తెలిసే అవకాశం ఉంది. 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో 2,95,003 మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకున్నారు. అందులో 56,545 ఓట్లు చెల్లలేదు. అంటే ఉద్యోగులకు కూడా ఓటు వేయడం రాలేదనుకోవాలా, లేకపోతే డబ్బు తీసుకొని తమ పోలింగ్ స్లిప్పులు ఇస్తే వారు ఎవరికో ఇస్తే వారు సరిగ్గా ఓటు వేయలేదనుకోవాలా? ఎవరికి కావాల్సిన నిర్ణయం వాళ్ళు చేసుకోండి. 56,545 మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఓటు వేయటం, ఎలా ఓటు వేయాలో తెలియకపోవటము, లేకపోతే తమ ఓటు హక్కును అమ్ముకోవటం అనేది కొంచెము హాస్యాస్పదంగా ఉంటుంది. పోలైన ఓట్లలో 2,38,458 ఓట్లు చెల్లుబాటు అయ్యాయి. చెల్లుబాటైన ఓట్లలో వైసీపీకి 1,36,768 ఓట్లు దక్కాయి. టీడీపీకి 81,608 ఓట్లు వచ్చాయి. జనసేనకు 11,326 ఓట్లు వివిధ పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులు కైవసం చేసుకున్నారు. శాతాల్లో చూస్తే వైసీపీకి 57.35%, టీడీపీకి 34.22%, జనసేనకు 4.75% ఓట్లు లభించాయి. టీడీపీ జనసేనకు రెండు పార్టీలు కలిపి మొత్తం 39% ఓట్లు వచ్చాయి. 2019 ఎన్నికల్లో వైసీపీకి టీడీపీ జనసేనల మధ్య పోస్టల్ బ్యాలెట్ల తేడా 18.34% ఉంది. మరి 2024 ఎన్నికల్లో ఎలా ఉంటుంది అన్న అంశాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఇక ఈ ఎన్నికలకు వచ్చేద్దాం. ఈ ఎన్నికల్లో 4,44,219 మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్నారు. అంటే బ్యాలెట్లు ఓపెన్ చేస్తేనే అందులోని ఎన్ని చెల్లవు, ఎన్ని చెల్లుతాయి అనేది తెలుస్తుంది. గత ఎన్నికల్లో పోలిస్తే 1,49,215 మంది ఉద్యోగులు అదనంగా పోస్టల్ బ్యాలెట్ వేశారు. ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వేయటము ప్రభుత్వ వ్యతిరేకతగా టీడీపీ ఎల్లో మీడియా ప్రచారం చేసుకుంటున్నాయి.
పోస్టల్ బ్యాలెట్ల సంఖ్య పెరగటానికి ఉద్యోగుల అసంతృప్తికి సంబంధం ఉన్నదని చెప్పుకోవటానికి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈసారి ఎన్నికల్లో పనిచేసేందుకు ఈసీగా నియమించిన ఉద్యోగుల సంఖ్య బాగా పెరిగింది, అది కారణం. ఎన్నికల సంఘం ఎక్కువ మంది ఉద్యోగులను ఉపయోగించింది. అంటే ఓటర్ల సంఖ్య పెరగటము, పోలింగ్ బూత్ల సంఖ్య పెరగటము, అలాగే పోటీ చాలా ఇంటెన్సివ్గా ఉండటం వల్ల ఎక్కువ మంది ఉద్యోగులను ఉపయోగించింది. సచివాలయ సిబ్బందితో పాటు అంగన్వాడీలు, ఏఎన్ఎంలు, జర్నలిస్టులు లాంటి ఇలాంటి వారందరికీ పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని కల్పించారు. అందుకే ఎక్కువ మంది ఉద్యోగులు ఆ సదుపాయాన్ని వినియోగించుకున్నారు. అందుకే పోస్టల్ బ్యాలెట్ సంఖ్య పెరిగింది. ఉద్యోగుల ఓట్లన్నీ ఏకపక్షంగా తమకే పడ్డాయని టీడీపీ చెప్పడంలో అర్థం లేదు. ఎందుకంటే సచివాలయ ఉద్యోగులు వైసీపీకి ఓటు వేసే అవకాశాలు ఎక్కువనే. అసలు గ్రామ సచివాలయ వ్యవస్థను నిర్మించిందే జగన్మోహన్ రెడ్డి ఆలోచన నుంచి వచ్చింది. అలాగే వారందరూ ఆయన సమయంలోనే రిక్రూట్ అయ్యారు. వాళ్ళు యంగ్ అండ్ యూత్ఫుల్, వారికి సామాజిక న్యాయం గురించి, అవినీతి రహిత పాలన గురించి ఆదర్శ భావాలు ఉంటాయి కాబట్టి వారందరూ వైసీపీ వైపే మొగ్గు చూపారని చెప్పుకుంటున్నారు. సచివాలయ ఉద్యోగులు 1.30 లక్షల ఓట్లు తమకే పడ్డాయని వైసీపీ నేతల వాదన. అంటే సచివాలయంలో మేనేజ్ ఎక్కువ రెగ్యులర్ వైసీపీ అధికారంలో ఉన్న వారితో టచ్లో ఉంటారు కాబట్టి వారు ఓట్లు కొంచెం అధికార పక్షం వైపు ఉండే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం నిజానికి ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వంగా చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో తమకు అనుకూలంగా ఓటేసిన వారిని 50% మందిని తీసేసినా ఇంకా 50% మంది తమకే ఓటేశారని వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు. ఈ లెక్కన పోలైన పోస్టల్ బ్యాలెట్లో 2 లక్షలకు పైగా తమకే వస్తాయని వైసీపీ నేతలు లెక్కలు కడుతున్నారు. పేదలకు ఇస్తున్న సంక్షేమ పథకాల వల్లే తమకు జీతాలు లేట్ అవుతున్నాయని ఉద్యోగుల్లో జగన్ మీద అసంతృప్తి ఉన్నది. అంటే సీనియర్ ఉద్యోగులు చాలా కాలంగా పాతుకుపోయిన వారిలో ఇటువంటి, అంటే ఎప్పుడు అన్నీ నాకే కావాలి, జీతాలు పెంచుతుండాలి, డిఏలు ఇవ్వాలి, అన్నీ నాకే కావాలి, ఇంకా పెన్షన్ పెంచాలి, ఓపీఎస్, జీపీఎస్, సిపిఎస్ అంటే ఏదో ఒకటి వాళ్ళు ఎప్పుడు నిరంతరం డిమాండ్లు చేస్తుంటారు. అయితే young and dynamic highly educated youth ఇప్పుడు గ్రామ సచివాలయంలో వచ్చారు. వారిలో ఇటువంటి డిమాండ్లు ఉండే అవకాశం తక్కువ. ఇక ప్రభుత్వోద్యోగులకైతే తమతో జగన్ బాగా పనిచేస్తున్నాడని అసంతృప్తి. అంటే పని చేయండి, లక్షల జీతాలు తీసుకుంటున్న వాళ్ళు మీరు పని చేయండి, ఇంతకు ముందులా కాదు. విద్యార్థుల భవిష్యత్తు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలు, పిల్లలు చదువుకునే స్కూళ్లలో అధ్యాపకులు బాగా పనిచేస్తేనే వారికి పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఆయన ఖచ్చితంగా ఫోకస్డ్గా టీచర్ల మీద ఒత్తిడి పెంచిన మాట నిజమే. అది అంటే విశృంఖలత్వానికి అలవాటు పడిన ఒక స్మాల్ section of the people వాళ్ళ టీచర్లకి అసంతృప్తి ఉండవచ్చు, కానీ మెజారిటీ టీచర్లు ఆ విధంగా వ్యవహరించే అవకాశం లేదు. అయితే తమ పాత పద్ధతి ద్వారాలో పోవాలన్న ఆలోచనలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా టీడీపీకి ఓటు వేసి ఉండవచ్చు. టీచర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వడ్డీ వ్యాపారులు వారే తేల్చుకుంటారు కాబట్టి వాళ్ళ ఓట్లు పడిన దాన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు. కాసేపు ఈ వాదనను పక్కకు పెట్టి జగన్ మించి చంద్రబాబు హామీలు ఇచ్చారు, సంక్షేమ పథకాలు ప్రకటించారు. జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఏడాదికి 57,000 కోట్లు ఖర్చు అవుతుంది. అదే చంద్రబాబు ప్రకటించిన సంక్షేమ పథకాలకు 1,60,000 1.60 లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. ఈ విషయంలో బాబు పథకాలపై ఉద్యోగులు సీరియస్గానే ఆలోచించినట్లు సమాచారం. అంటే నిజానికి బాబు గారు వాగ్దానాలు ఇస్తారు కానీ అమలు చేయరనే విషయం కూడా ఉద్యోగులకు తెలుసు. చంద్రబాబు అధికారంలో వస్తే ఆర్థిక సమస్యలు తప్పవని ఉద్యోగులు వచ్చినట్లు చెప్తున్నారు. అందుకే జగన్ మీద ఉద్యోగుల ఎన్నికలకు ముందున్న వ్యతిరేకత ఎన్నికల నాటి కనిపించలేదు. పోస్టల్ బ్యాలెట్లపై టీడీపీ ఆశలు పెట్టుకుంటే అది అత్యాశ అవుతుందన్న అభిప్రాయం కూడా ఎక్కువ మంది పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఉద్యోగులు అన్ప్రెడిక్టబుల్గా బిహేవ్ చేస్తారని మనకు తెలుసు. వారు ఏ విధంగా బిహేవ్ చేశారో 2024 జూన్ 4వ తేదీన వెల్లడవుతుంది.